హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనగా 13 డిసెంబర్ 2024 తేదీ మేము మా శబరిమల యాత్రలో భాగంగా కన్యాకుమారి రావడం జరిగినది. ఇక్కడ సముద్రం ఒడ్డున బీచ్ చాలా ఆహ్లాదకరంగా చూడడానికి ఎంతో సంతోషకరంగా బాగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ షాపింగ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా షాపింగ్స్ ఉన్నాయో. ఎటువంటి వాళ్ళైనా ఇక్కడ షాపింగ్ చేయక తప్పదు. ఎందుకంటే వాళ్ళ జోబు నిండా ఎంత డబ్బులు ఉన్నా కూడా ఇక్కడ మాత్రం కేల్కతం దుకాణం బంద్ అవుతుంది. ఎందుకంటే అలా అనిపిస్తుంది ఇక్కడ షాపింగ్ చేయాలంటే. ఎవరికైనా చూస్తుంటే ఏదో ఒకటి కొనాలి కొనాలనే ఆలోచన ఇక్కడ కంపల్సరీ వస్తుంది ప్రతి మనిషికి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా షాపింగ్లు ఉన్నాయో. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏం లేదు, ప్రతి వస్తువు దొరుకుతుంది ఇక్కడ. ఆడవాళ్ళ నైటీలు, అలాగే చీరలు, లెగ్గిన్స్, అలాగే బాయ్స్ వేర్స్, బొమ్మలు కానీ మొత్తం టోటల్ ఒకటి కాదండి, ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ ఎవ్రీ ప్రతి రోజు కూడా జనసంద్రం ఎక్కువ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సముద్రం చూడండి ఎంత చక్కగా ఉందో, ప్రశాంతంగా ఎంత బాగుందో చూడండి. చూస్తానే ఇదే కన్యాకుమారి బీచ్. చూడండి ఫ్రెండ్స్, కన్యాకుమారి బీచ్, సముద్రం అలలు కానీ. ఎక్కడికి స్వామి? అది చూద్దామా టవర్ కాడికి పోయి చూద్దామా? అది చూడండి వివో టవర్ అని అక్కడ, అంటే దానిపైకి ఎక్కి మనం సముద్రం చూస్తే మొత్తం ఎక్కడున్నా సముద్రం మొత్తం కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వెళ్దామా అక్కడికి? ముందు వెళ్దామా? పంపా స్వామి పదనాడు మీద మనకంటూ జోబులో ఉన్న డబ్బులు అయిపోవాలంటే కన్యాకుమారి కంపల్సరీ రావాలి. అసలు షాపింగ్ చేయకూడదు అనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీ ఇక్కడ షాపింగ్ చేస్తారు. అలా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే నా జనాలకి. నిజంగా చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఎక్కడైనా వెళ్ళాలంటే కంపల్సరీ కన్యాకుమారి రండి, చూడండి, విజిట్ చేయండి, సంతోషంగా ఇక్కడ షాపింగ్ చేయండి, మీ జోబులో డబ్బులు అన్నీ కీలకం చేసుకొని వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, ఖర్జూరాలు కానీ, స్వీట్లు కానీ, చెక్క లవంగాలు, ఒట్టి ముంతమాడు ద్రాక్ష, బాదం పిస్తా, మొత్తం టోటల్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిల్లలు కొంచెం బొమ్మలు, ఇంట్లో కావాల్సిన ఫ్యాన్సీ స్టోర్స్, పెద్దవాళ్ళకి కావాల్సిన చలికోట్లు కానీ, రెయిన్ కోట్లు కానీ, పిల్లల చలికోట్లు కానీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత షాపింగ్స్ ఎలా ఉన్నాయో.
ఏం కావాలా?
వాంగే, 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 వాంగే. రావాలి, రావాలి, రావాలి. ఇక్కడంతా తమిళన్స్ ఎక్కువ ఉంటారు. మన ఆంధ్ర వాళ్ళకంటే ఇక్కడ ఎక్కువ తమిళ వాళ్ళు ఉంటారు. అంటే కన్యాకుమారి అంటే ఆల్మోస్ట్ తమిళనాడు ఉంటుంది కాబట్టి తమిళనాడు వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ. ఇదే వెండి ఫ్రెండ్స్, ఇదే లెమూరియన్ పార్క్ అని కన్యాకుమారిలో బాగా ఫేమస్ అయిన పార్క్ ఇది, లెమూరియన్ పార్క్. చూడండి, ఇంకా ముందు ముందు వెళ్తే ఇలాంటి షాపింగ్స్ కాకుండా అక్కడ పెద్ద బుద్ధుని విగ్రహము, అలాగే అమ్మవారి టెంపుల్, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడడానికి. ఒకసారి మీరు ఎప్పుడైనా తమిళనాడు టూర్కి వచ్చినప్పుడు ఈ కన్యాకుమారిని కూడా ఒకసారి విజిట్ చేయండి మీరు కూడాను. చూడండి ఫ్రెండ్స్, వాచ్లు కానీ, సెంటు బాటిల్ కానీ, పిల్లల డ్రెస్సులు కానీ. సరే ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో లెంత్ చాలా ఎక్కువైంది కాబట్టి ఇంతటితో వీడియోను క్లోజ్ చేస్తున్నాను. Okay friends, bye, love you friends.